అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు విరాట్. గీత రాక కోసం ఎదురు చూసి చూసి అసహనంగా అనిపిస్తోంది అతనికి. ఈ ఆడవాళ్లతో వచ్చిన బాధ ఇది. ఎప్పుడు ఎక్కడ లేట్ చేయాలో ఏమాత్రం తెలీదు. ఛా, మార్నింగ్ నుండి దాన్ని చూస్తూ ఊరుకోలేక ఎంత కంట్రోల్ చేసుకుంటున్నానో ఎవరికి అర్థమవుతుంది నా బాధ అని గొనుక్కుంటూ ఆమె కోసం ఎదురు చూసి విసుగొచ్చి బాల్కనీలోకి వెళ్ళి కౌచ్లో కూర్చొని ఆకాశం వైపు చూస్తున్నాడు. చాలా నిర్మలంగా ఉంది. అప్పటి వరకు ఉన్న విసుగు చంద్రుణ్ణి చూడగానే ప్రశాంతంగా అనిపించింది. అలా కాసేపటికి ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి తల తిప్పి చూశాడు. ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోయాయి అతనికి. Light cream colour transparent sari ఆమె అందాలని మరింత కళ్ళకి విందు చేసేంత అందంగా కనిపిస్తుంటే చూపు తిప్పడం మరిచి చూస్తున్నాడు ఆమెని. ఆమె గుండె సడి అతనికి వినిపించేంత టెన్షన్ పడుతోంది. లబ్డబ్ లబ్డబ్ అంటూ వినిపిస్తున్న సౌండ్కి ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా ఉన్న గీతని ఫ్లోర్ మీద ముగ్గు వేస్తూ సిగ్గుతో మరింత అందంగా కనిపిస్తుంటే ఆమెను చేరి చేతిలో ఉన్న పాల గ్లాస్ని తీసుకుని పక్కన పెట్టి ఆమె చుబుకం పట్టి పైకన్నాడు. కళ్ళు పైకెత్తి అతన్ని చూసి సిగ్గు మరింత ముంచుకొస్తుంటే టక్కున కిందకి వాల్చేసింది. లుక్ ఎట్ మీ అన్నాడు. చూడలేదు తను. ఆమె మోముని దోసిట్లోకి తీసుకొని, నువ్విలా సిగ్గుపడుతూ నీ బుగ్గలని మందారాలు చేసుకుంటే మరింత అందంగా కనిపిస్తున్నావే, కానీ నీ అందం ఏమాత్రం తగ్గట్లేదు అన్నాడు. ఆమె నోటి వెంట ఒక్క మాట కూడా రావట్లేదు టెన్షన్తో. హలో మేడం, అసలు ఈరోజు ముట్టుకొనిస్తావా? మరీ ఇంత సిగ్గుంటే అంటుంటే మూతి ముద్దుగా పెట్టి పోండి సార్ అని పెదవులు బిగించి అంటుంటే అతనికి నవ్వొచ్చింది. అయితే ముట్టుకోనిస్తావన్నమాట అన్నాడు కొంటెగా చూస్తూ. ఆ మాటకి మరింత ముడుచుకుపోతూ అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి నెట్టి అటువైపు తిరిగింది. వెనక నుండి హత్తుకుంటూ, ఇలా సిగ్గుపడి నన్ను రెచ్చగొడితే నీకే నష్టం అంటూ ఆమె మెడపై వెచ్చటి ఊపిరి వదులుతూ ఆ మాట్లాడుతుంటే ఒళ్ళంతా పరవశించిపోయింది గీతకి. ఆమె శరీరంలో వస్తున్న మార్పులకి నవ్వుకుంటూ, హలో గీత మేడం, ఇటు తిరగవే అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే తిరగను అంటూ తల అడ్డంగా ఊపింది. ఓరి దేవుడా, నువ్వెక్కడ తగిలావే నాకు అంటూ ఆమె వైపు తిరిగాడు. గీత అతను కనిపించకుండా మళ్ళీ వెనక్కి తిరిగింది. ఈరోజు మన ఫస్ట్ నైట్ జరిగినట్లే. ఏంటి నన్ను చూడబుద్ధి కావట్లేదా, అలా మొహం దాచేస్తున్నావు అన్నాడు చిన్నబుచ్చుకున్నట్లు. అతని మాటకి బాధగా అతని వైపు తిరిగి విరాట్ బుగ్గ మీద చేయి పెట్టి నిమురుతూ, మీరు ఇలా మాట్లాడితే నేను తట్టుకోలేను. మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేను. కానీ ఫస్ట్ నైట్ అనేది ఏ ఆడపిల్లకైనా తన లైఫ్లో మొట్టమొదటి అనుభవం. అబ్బాయిలకు కూడా అనుకోండి, కానీ వాళ్ళకున్నంత ధైర్యం అమ్మాయిలకు ఎక్కడుంటుంది? అయినా మేము సిగ్గుపడకుండా మీ ఒడిలో వాలిపోతే చాలా చండాలంగా ఉంటుంది. ఆడదానికి సిగ్గే అందం. మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువ చేసుకోవద్దు. మీరెప్పుడు నా గుండెల్లో పదిలంగా ఉంటారు, ఆకాశంలో ఉంటారు. మీరు నన్ను పెళ్లి చేసుకున్నందుకు నేను చాలా అదృష్టవంతురాలిని. ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయి ఉండి ఇంత చిన్న మిడిల్ క్లాస్ అమ్మాయిని పెద్ద మనసుతో పెళ్లి చేసుకున్నారు. అలాంటిది మిమ్మల్ని నేనెందుకు తక్కువ చేసి చూస్తాను? అయినా మీరంటే నాకు ప్రాణం. మీ చూపు తగిలితే చాలు అనుకున్నాను, కానీ మీరే నా వశమయ్యారు. ప్లీజ్ సార్, సిగ్గు అనేది మిమ్మల్ని దూరం పెట్టినట్లు కాదు, మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నామో చెప్పే సంకేతం. అపార్థం చేసుకోకండి అంటూ విరాట్ని హత్తుకుంది గీత. విరాట్ నవ్వుతూ ఆమె చుట్టూ చేతులు బిగించి మరింత అతనికి అదుముకొని తలపై ముద్దు పెడుతూ, I know గీత, ఊరికే జోక్ చేశాను. సరే కానీ నేను ఎంత వెయిట్ చేస్తున్నానో తెలుసా? నువ్వు ఇప్పుడా వస్తే చాలా కోపం వచ్చింది నాకు. మార్నింగ్ నుండి నేను చూస్తూ ఊరుకోలేకపోతున్నాను. నా ఓపికని పరీక్షిస్తున్నారు మీరు అంటుంటే చిన్నగా నవ్వి సిగ్గుతో అతని గుండెల్లో మొహం దాచుకుంది. ఆమె చుబుకం పట్టి పైకంటూ, are you ready to intimacy అన్నాడు డైరెక్ట్గా. అతని మాటకి ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి చూస్తూ నోరు తెరుచుకొని, ఛీ సిగ్గులేదు మీకు, డైరెక్ట్గా అలా అడుగుతావా? ఒక ఆడపిల్లని అలా అడిగితే ఏం చెబుతుంది? ఓయ్ ఏంటి మనిద్దరి మధ్యలో సిగ్గేంటి? ఫస్ట్ నైట్ అంటేనే సిగ్గు లేకుండా చేసుకునేది. సార్ పచ్చిగా మాట్లాడకండి అంటూ అతన్ని దూరం పెట్టి అలిగి అక్కడి నుండి వెళ్ళిపోతుంటే ఆమె చేయి పట్టి బలంగా మీదకి లాక్కున్నాడు. వెళ్ళి అతని గుండెలకి ఫోర్సుగా తాకింది. అంత ఫోర్సుగా లాగేసరికి ఆమె గుండెల్లో నొప్పి పుడుతుంటే చేయి పెట్టుకొని తడుముకుంది గీత. ఆమెను కొంటెగా చూస్తూ నొప్పి పుట్టిందా అని అడిగాడు కన్సర్న్గా. అనింది. నన్ను చూడమంటావా అన్నాడు అల్లరిగా. వామ్మో, అసలు మీరేనా ఇలా మాట్లాడేది? ఎంత ఇన్నోసెంట్గా ఉంటారు, ఇన్ని మాటలు ఎలా వచ్చు? మీరిలా మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్ ఆపండి సార్. అస్సలు ఆపను, ఇంత దాకా వచ్చాక అంటూ ఆమె పెదాలను అందుకున్నాడు. ఎక్స్పెక్ట్ చేయలేదు గీత. గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది అతన్ని. కింది పెదవిని జుర్రుకొని వదిలాడు. ముద్దు పెడుతుంటే సహకరించాలి గాని బొమ్మలా నిలబడతావేంటే అన్నాడు ముద్దుకి బ్రేక్ ఇచ్చి. అయినా మార్నింగ్ చీరలో గాడెస్లా ఉన్నావు, ఇప్పుడు శయనేష్ రంభలా కనిపిస్తూ మరింత నన్ను పిచ్చివాని చేస్తుంటే చూస్తూ ఊరుకోవడం ఎంత కష్టమో తెలుసా? అయినా ఈ చీరేంటే ఇంత టెంప్టింగ్గా ఉంది, నన్ను ఉడికించాలనే కట్టుకున్నావు కదా. నువ్వు ఎలా ఉన్నా నిన్ను నా దాన్ని చేసుకునే వరకు నేను ఊరుకోను అంటూ పెదవులతో ఆమె పైట చెంగుని తప్పించి గీత కళ్ళలోకి చూశాడు. అతను అలా తప్పిస్తుంటే కళ్ళు మూసుకొని ఆ స్పర్శని ఆస్వాదిస్తూ కనిపించింది. టెన్షన్తో ఆమె గుండెళ్ళు అదురుతుంటే ఆమె గుండెలపై చెవి పెట్టి వింటున్నాడు. లబ్డబ్ లబ్డబ్ అంటూ గుండె వేగం స్పీడ్గా వినిపిస్తుంటే అతని వెచ్చటి ఊపిరి అక్కడ అక్కడ తగులుతుంటే ఆమెకు ఒంట్లో ఏదేదో అవుతోంది. అతని హెయిర్ స్కిన్ మీద అల్లరి చేస్తుంటే చక్కెలుగులు పుట్టి అతని షర్టుని ఆమె పిడికిట్లో బంధించింది. ఎంత హాయిగా ఉందో తెలుసా? ఎంత కాస్ట్లీ పిల్లో కూడా సరిపోదు, అంత మెత్తగా ఉంది అని కొంటగా చెబుతుంటే అతని మాటలకి మూతి బిగించి చూస్తూ అతని షోల్డర్ పైన చెయ్యి పెట్టి వెనక్కి నెడుతూ ఉంది. ఆమె జరగకుండా మరింత అతనికి పొదువుకున్నాడు. జరిగావనుకో కాళ్ళు విరిచేస్తా అంటూ మెల్లగా గుండెలపై ముద్దు పెట్టి ఆమెను చూశాడు. కోపంగా చూస్తోంది. అమ్మాయిలు కోపంగా ఉంటే అందంగా ఉండరని ఎవరు చెప్పారు? వాళ్ళు అలా ఉంటేనే ఇంకా ఇంకా ముద్దొస్తారు అంటుంటే అసలేం మాట్లాడుతున్నారు సార్ ప్లీజ్ అంది ఇబ్బందిగా. నిన్నెందుకు రిజెక్ట్ చేశానా అనిపిస్తోంది గీత. ఇంత కోహినూర్ డైమండ్ లాంటి పెళ్ళాం ఎవడికి దొరుకుతుంది? మా ధీర్ బావకి దొరకలేదా అనింది గీత. అవును, మేమిద్దరం చాలా లక్కీ. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నామో మీ ఇద్దరు దొరికారు. సీత గీత గురించి మాట్లాడుతున్నాడు విరాట్. మరీ అంతలా మోసేయకండి, నేనేం మోయట్లేదు, నిజమే చెబుతున్నాను. సర్లే, మాటలతో కాలక్షేపం చేస్తావా, ఏదైనా చేసేది ఉందా అంటుంటే అప్పటి వరకు ఏదో లోకంలో ఉన్న గీత సడన్గా విరాట్ మాటలకి ఒక్కసారిగా బుగ్గలు ఎరుపెక్కాయి. ఇలా సిగ్గుపడుతుంటే ఎంత అందంగా ఉన్నావో తెలుసా, రియల్లీ లవ్ you baby అంటూనే రూమ్ లైట్స్ డిమ్ చేసి ఆమెను గాఢంగా హత్తుకున్నాడు. ఇద్దరి మధ్య మాటలు కరువయ్యాయి. వాళ్ళ ప్రేమకి గుర్తుగా ఎన్నో తీపి జ్ఞాపకాలని పోగు చేసుకుని స్వర్గ సుఖాలని ఆ రాత్రంతా చవి చూశారు. పడుకున్న ధీర్ని వెనక నుండి హత్తుకుంటూ, ఏమైంది మీకు? వచ్చేశాను కదా, ఎందుకలా అలిగారు? మీరలా డల్గా ఉంటే నేను చూడలేకపోతున్నాను, ప్లీజ్ నాతో మాట్లాడండి అంటూ అతని నడుం చుట్టూ చేయి వేసి వీపు మీద ముద్దు పెట్టింది సీత. అతనిలో అతనే నవ్వుకుంటున్నాడు. ఏం చేస్తుందని కానీ మాట్లాడట్లేదు. ఏమండి, నేనేమన్నానని మీరెందుకు అలిగారు? ప్లీజ్ చెప్పండి అంటూ మరింత అతన్ని హత్తుకుంటూ అడుగుతుంటే అతని నుండి ఎలాంటి చలనం లేకపోవడంతో కోపంగా దీర్కి ఇటువైపు వచ్చి కళ్ళు మూసుకున్న అతని ఫేస్ని దోసిట్లోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి పెదాలపై చిన్నగా పెదాలు తాకించింది. సర్లే పడుకున్నారా, మీరు మెలకువతో ఉన్నారనుకుని నేను మాట్లాడుతున్నాను అంటూ సీత కూడా కళ్ళు మూసుకుంది. మెల్లగా కళ్ళు తెరిచిన ధీర్ సీత కళ్ళు మూసుకోవడం చూసి నవ్వుకుంటూ ఆమె పెదాలను అందుకున్నాడు.
ఇక అతని పెదవుల స్పర్శకి టక్కున కళ్ళు తెరిచి చూసింది. అప్పటి వరకు కోపంగా ఉన్నాడనుకుని భయపడ్డ సీత ధీర్ స్పర్శతో హ్యాపీ ఫీల్ అవుతూ అతన్ని మరింత హత్తుకుంది. ఇద్దరి ప్రేమ మైకంలో మునిగిపోయారు. మీరు రాను రాను చిన్నపిల్లోడైపోతున్నారు. అసలెందుకు నిన్న అలిగారండి? ఒక్కరోజు వెళ్ళొస్తానని చెబితే అంత రచ్చ చేస్తారా? అయినా మీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పొచ్చుగా. నీకు వెళ్ళాలని ఇష్టం ఉంటే నేనెందుకు చెబుతాను? అబ్బా, మళ్ళీ అదే పాట. సర్లేండి, లీవ్ it. ఇదిగోండి కాఫీ అంటూ కాఫీ కప్ని అతని చేతిలో పెట్టి నుదుటి మీద ముద్దు పెట్టింది. ఈరోజేంటో మేడం గారు హుషారుగా ఉన్నారు అన్నాడు ఆమెను ఒడిలోకి లాక్కొని. అయ్యగారు అలిగారుగా, కూల్ చేయొద్దా అంటూ మెడ చుట్టూ చేతులు బిగించింది. సరే కానీ మన హనీమూన్ ప్లాన్ ఏం చేశావు? నేనేం చేశాను? మీరు ఎప్పుడు తీసుకెళ్తే అప్పుడే మీతో పాటు వచ్చేస్తాను అనేది నవ్వుతూ. సరే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తాను కానీ నువ్వేంటి ఈరోజు ఇంత అందంగా ఉన్నావు? నన్ను చంపడానికి కదా ఇలా రెడీ అవుతావు అంటూ బుగ్గపై ముద్దిచ్చాడు. అవును, మా ఆయనని ఉడికించాలని ఇలా రెడీ అయ్యాను తప్ప అనింది. అస్సలు తప్పులేదు. నువ్విప్పుడు సహకరిస్తే వర్కౌట్స్ కూడా ఇక్కడే ఫినిష్ చేసుకుంటాను. జిమ్ రూమ్కి కూడా వెళ్ళాల్సిన పని లేదు అంటుంటే గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది సీత. ఏంటలా చూస్తున్నావు? మాటలు లేవు, ఓన్లీ యాక్షన్స్ అంటూ ఆమెను బెడ్ మీద పడేసి ఆమె మీద చేరిపోయాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.